కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్ ఉమ్మడి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ, టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో గతం కంటే ఈసారి పోలింగ్ శాతం పెరిగింది. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానానికి 70.42% పోలింగ్ జరగ్గా టీచర్ ఎమ్మెల్సీకి 91% పోలింగ్ నమోదైంది. రెండు ఎమ్మెల్సీలకు సంబంధించిన బ్యాలెట్ బాక్స్లను కరీంనగర్ టౌన్లోని అంబేద్కర్ ఇండోర్ స్టేడియం స్ట్రాంగ్ రూమ్లో భద్రపరిచారు. 773 పోలింగ్ సెంటర్ల నుంచి వచ్చిన బ్యాలెట్ బాక్స్లకు అన్ని భద్రతా ఏర్పాట్లు చేశారు. మార్చి 3న రాష్ట్రంలో 3 ఎమ్మెల్సీ స్థానాల ఓట్ల లెక్కింపు జరగనుంది. అత్యధికంగా భూపాలపల్లి, నిజామాబాద్ జిల్లాల్లో పోలింగ్ నమోదు కాగా అత్యల్పంగా కరీంనగర్, మంచిర్యాల్లో ఓటింగ్ జరిగింది. మరోవైపు గ్రాడ్యుయేట్, టీచర్ ఎమ్మెల్సీ స్థానాలకు పోలింగ్ శాతం పెరగడం ఎవరికి లాభం, ఎవరికి నష్టం అనే డిస్కషన్ జోరుగా జరుగుతోంది. కాంగ్రెస్, బీజేపీ, బీఎస్పీ అభ్యర్థులు గెలుపుపై ఎవరికి వారే ధీమాతో ఉన్నారు. ఫస్ట్ ప్రయారిటీ ఓటుతోనే ఎలక్షన్ రిజల్ట్ తేలటం అంత ఈజీ కాదని విశ్లేషకులు భావిస్తున్నారు. కౌంటింగ్ కు ఎక్కువ టైం పట్టే ఛాన్స్ ఉంది. ఉమ్మడి 4 జిల్లాల నుంచి 56 మంది అభ్యర్థులు గ్రాడ్యుయేట్ స్థానానికి పోటీ పడుతుండగా టీచర్ ఎమ్మెల్సీకి 15 మంది బరిలో ఉన్నారు. కాంగ్రెస్ నుంచి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానానికి నరేందర్ రెడ్డి, బీజేపీ నుంచి అంజిరెడ్డి, బీఎస్పీ నుంచి ప్రసన్న హరికృష్ణ పోటీలో ఉండగా ముగ్గురి మధ్య ఓటు షేరింగ్ జరిగినట్టు ప్రచారం జరుగుతోంది. అటు టీచర్ ఎమ్మెల్సీ స్థానానికి బీజేపీ తరపున మల్క కొమరయ్య, పీఆర్టీయూ నుంచి మహేందర్ రెడ్డి, ఉపాధ్యాయ వర్గం నుంచి అశోక్ కుమార్ బరిలో ఉన్నారు. కరీంనగర్లో ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్ స్ట్రాంగ్ రూమ్ దగ్గర నుంచి మరిన్ని అప్డేట్స్ వెంకటేష్ అందిస్తారు. Venkatesh, over to you.
ఎమ్మెల్సీ ఎన్నికలు ముగియడంతో అభ్యర్థుల భవితవ్యం అంతా కూడా బ్యాలెట్ బాక్సులో నిక్షిప్తమైంది. బ్యాలెట్ బాక్సులు గత రాత్రి కరీంనగర్ అంబేద్కర్ ఇండోర్ స్టేడియంలోని స్ట్రాంగ్ రూమ్లకు చేరుకున్నాయి. లోపల 7 స్ట్రాంగ్ రూమ్లు ఏర్పాటు చేశారు. మనం చూస్తున్నాం, ఇదే అంబేద్కర్ స్టేడియంలోని లోపల దాదాపు 7 భారీ స్ట్రాంగ్ రూమ్ల మధ్య బ్యాలెట్ బాక్సులన్నీ కూడా భద్రపరిచారు. ఇందులో 6 ఏమో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీకి సంబంధించిన స్ట్రాంగ్ రూమ్లు ఉంటే, ఒకటేమో టీచర్ ఎమ్మెల్సీ స్థానానికి సంబంధించిన స్ట్రాంగ్ రూమ్ ఉంది. 3న కౌంటింగ్ జరగబోతుంది. అయితే ఈసారి చాలా హోరాహోరీగా అభ్యర్థులు పోటీ పడ్డారు. పెద్ద ఎత్తున కూడా పోలింగ్ శాతం నమోదైంది. గతంతో కనుక పోలుస్తుంటే ఈసారి చాలా పెద్ద ఎత్తున ఓటింగ్ పెరిగింది. ఆ పెరిగిన ఓటింగ్ శాతం ఎవరికి లాభం ఎవరికి నష్టం అనేది ఒక చర్చ జరుగుతుంది. మొత్తం గ్రాడ్యుయేట్ స్థానాలకు తీసుకుంటే 4 ఉమ్మడి జిల్లాల పరిధిలో 70.42% పోలింగ్ జరగగా టీచర్ ఎమ్మెల్సీ స్థానానికి రికార్డు స్థాయిలో 91.9% మంది ఓట్లేశారు. మొత్తం 3,55,159 మంది గ్రాడ్యుయేట్ ఓటర్లు వాళ్ళ ఓటు హక్కు నమోదు చేసుకోగా అందులో 2,50,106 మంది ఓట్లు వేశారు. అదేవిధంగా టీచర్ ఎమ్మెల్సీ స్థానానికి 27,088 మంది ఉండగా 24,895 మంది ఓట్లేశారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా పరిధిలో కూడా కొన్ని ఉమ్మడి జిల్లాకు సంబంధించిన మండలాలున్నాయి. అక్కడ అత్యధికంగా 79.5% ఓటింగు గ్రాడ్యుయేట్ స్థానానికి నమోదైంది. అదేవిధంగా నిజామాబాద్ సెకండ్ స్థానంలో 77.24% నమోదైంది. మొత్తం తీసుకుంటే కనుక కరీంనగర్లో, మంచిర్యాలలో అత్యల్పంగా ఓటింగ్ నమోదైంది. ఇందులో 64.64% కరీంనగర్లో, మంచిర్యాలలో 67.3% నమోదైంది. మనకు ఈ పార్టీల పరంగా ఈసారి ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా జరిగినాయి. తర్వాత దాంట్లో బీఆర్ఎస్ పోటీలో లేకున్నా బీజేపీ కాంగ్రెస్ హోరాహోరీ తలపడ్డాయి. ఇందులో బీజేపీ తరపున గ్రాడ్యుయేట్ స్థానానికి అంజిరెడ్డి, అదేవిధంగా టీచర్ స్థానానికి మల్క కొమరయ్య పోటీలో ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ నుంచి కేవలం గ్రాడ్యుయేట్ స్థానానికి మాత్రమే ఆల్ఫోర్స్ వి నరేందర్ రెడ్డి పోటీ పడ్డారు. అదేవిధంగా బీఎస్పీ నుంచి ప్రసన్న హరికృష్ణ ఈసారి బీసీ నినాదంతో ఆయన పోటీలోకి వచ్చారు. తర్వాత సర్దార్ రవీందర్ సింగ్ మాజీ మేయర్ కరీంనగర్లో ఉండి ఆయన బీఆర్ఎస్ టికెట్ వస్తుందని ఆశపడ్డారు. కానీ బీఆర్ఎస్ పోటీకి దూరంగా ఉండడంతో ఆయన ఆల్ ఇండియా ఫార్వర్డ్ బ్లాక్ తరఫున నామినేషన్ వేశారు. అదేవిధంగా ప్రైవేటు విద్యా సంస్థల రాష్ట్ర అధ్యక్షుడు, ప్రైవేటు విద్యా సంస్థల యజమానుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు, ట్రస్మా అధ్యక్షుడు శేఖర్ రావు కూడా పోటీలో ఉన్నారు. వీళ్ళు కాకుండా అనేక స్వచ్ఛంద సంఘాలు కావచ్చు, తర్వాత ప్రజాప్రతినిధులు కావచ్చు, చాలామంది ఈసారి గ్రాడ్యుయేట్ స్థానానికి పోటీ చేశారు. దాదాపు 56 మంది అభ్యర్థులు పోటీ చేశారు. అదేవిధంగా టీచర్ స్థానానికి కనుక తీసుకుంటే మనం ముందే చెప్పినట్టుగా బీజేపీ నుంచి మల్కా కొమరయ్యతో పాటు తర్వాత పిఆర్టీయూ నుంచి మహేందర్ రెడ్డి, తర్వాత టీచర్స్ యూనియన్ నుంచి ఇంకొక అతను అశోక్ కుమార్ లాంటి వాళ్ళంతా పోటీ పడ్డారు. ఇక్కడ చూడొచ్చు మనకు బ్యాలెట్ రేపు బాక్సులు ఓపెన్ చేసిన తర్వాత వాటిని కేటగిరీ వైజ్గా చేసేందుకు ట్రేస్ ఏర్పాటు చేశారు. ప్రత్యేకంగా ట్రేలు ఏర్పాటు చేయించారు. దీంట్లో ఒక్కొక్క బాక్స్లో కూడా మనకు చూడొచ్చు, మనకు 56 మంది అభ్యర్థులకు సంబంధించిన ఓట్లు ఇందులో వేసే విధంగా మనకు వీటిని రూపొందించారు. బ్యాలెట్ పేపర్ సైజ్ కూడా భారీగా ఉంది. గ్రాడ్యుయేట్లకు సంబంధించి 56 మంది ఉన్నారు కాబట్టి దాంట్లో మొదటి ప్రయారిటీ ఓట్లను ముందుగా లెక్కించబోతున్నారు. ఆ లెక్కించిన ఓట్లను ఏ అభ్యర్థికి వస్తే ఆ అభ్యర్థి స్టిక్కర్ని దీంట్లో అంటించి ఆ ట్రేలో వేయబోతున్నారు. ఇట్లా మొత్తం ట్రేలు కావచ్చు, ఈ బాక్సులు కావచ్చు, ఇవన్నీ సిద్ధంగా ఉన్నాయి. ఆల్రెడీ పోలింగ్ సిబ్బందిలో కొంతమందిని మళ్ళీ కౌంటింగ్ కోసం కూడా తీసుకొని ప్రత్యేక శిక్షణ ఇచ్చారు. కౌంటింగ్ ఎట్లా చేయాలి, తర్వాత కౌంటింగ్ ఏజెంట్ల ముందు ఓటును ఎట్లా ప్రదర్శించాలి, తర్వాత వాటిని ప్రదర్శించిన ఓటును ఆ ట్రేలో వేసిన తర్వాత మళ్ళీ కన్ఫ్యూజ్ కాకుండా ఒక ఓటు ఇంకొక ట్రేలో వేయకుండా ఎట్లా జాగ్రత్తలు తీసుకోవాలి, ఇవన్నిటిని కూడా వాళ్ళకు ట్రైనింగ్ ఇచ్చారు. ఈ సంబంధించిన రేపు మనం మార్చి 3న ఉదయం 8 గంటలకు బ్యాలెట్ బాక్సులను ఓపెన్ చేస్తారు. మొత్తం 4 ఉమ్మడి జిల్లాలు, ఇప్పుడు కొత్త జిల్లాల పరంగా తీసుకుంటే 15 జిల్లాలు ఉన్నాయి. ఈ 15 జిల్లాల పరిధిలోని బాక్సులు దాదాపు 773 పోలింగ్ కేంద్రాల నుంచి వచ్చినాయి. అవన్నీ గ్రాడ్యుయేట్ సంబంధించిన, టీచర్ సంబంధించిన దేని దానికి వేరు చేసి మొత్తం జంబ్లింగ్ చేస్తారు. మనకు ఒక డ్రమ్లో వేసేసి మొత్తం జంబ్లింగ్ చేసి కట్టలుగా కడతారు. 50 కానీ 100 కానీ కట్టలుగా తీసుకొని వాటిని రౌండ్స్ వారీగా లెక్కిస్తారు. ఎన్ని టేబుల్స్ వేస్తారు ఏంది అనేది ఈరోజు సాయంత్రానికి కానీ రేపు కానీ క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. టేబుల్స్ సంఖ్య ఆధారంగా మనకు రౌండ్స్ ఉంటాయి. ఎన్ని టేబుల్స్ ఉంటే దానికి సంబంధించి పోలైన ఓట్ల ప్రకారం ఉంటాయి. 2019లో జరిగిన ఎన్నికలు కనుక తీసుకుంటే అప్పుడు జీవన్ రెడ్డి ఎమ్మెల్సీగా గెలిచారు. ఆయన ఫస్ట్ ప్రయారిటీ ఓటుతోటే ఆయన విజయం సాధించాడు. ఆ విజయం కౌంటింగ్ ఫలితం రావడానికి తెల్లారి 3-4 అయింది. ఈసారి మొదటి ప్రాధాన్యత ఓటుతో గెలిస్తే ఓకే, కానీ రెండో ప్రాధాన్యత మూడో ప్రాధాన్యత వెళ్తే కనుక పోలింగు కౌంటింగ్ జరగడానికి చాలా టైం పట్టే అవకాశం ఉంది. ఎందుకంటే కౌంటింగ్ ప్రాసెస్ మిగతా ఎన్నికలైతే ఈవీఎంలు ఉంటాయి, ఒకసారి బటన్ నొక్కగానే రిజల్ట్ వస్తుంది. కానీ ఇది అట్లా కాదు, ఒక ఓటు అనేక సార్లు లెక్కించాల్సి వస్తుంది. ఎందుకంటే మనకు మొదటి ప్రాధాన్యత ఓటు తేలకపోతే రెండవ ప్రాధాన్యత ఓటును కూడా మనం లెక్కించాల్సి వస్తుంది. మొత్తం 56 మంది అభ్యర్థుల్లో అత్యల్పంగా వచ్చిన ఓట్లు, అంటే అత్యల్పంగా మొదటి ప్రాధాన్యత వచ్చిన ఓట్లను తీసుకొని అందులో రెండో ప్రాధాన్యత ఎవరికేశారనేది చివరి నుంచి తీసుకుంటూ పైకి క్యారీ ఫార్వర్డ్ చేస్తారు. అట్లా ఒక్కొక్క అభ్యర్థి ఎలిమినేట్ అవుతూ చివరికి విజేతను నిర్ణయిస్తారు. విజేత కావాలంటే మొత్తం పోలైన ఓట్లలో సగం కంటే ఒక ఓటు ఎక్కువ రావాలి. ఉదాహరణకు ఇప్పుడు 2,50,000 పైచిలకు ఓట్లు మనకు పోలైనాయి కాబట్టి గ్రాడ్యుయేట్ స్థానానికి 2,50,000 అంటే 1,25,000 ఓట్ల పైచిలకు వచ్చి ఒక ఓటు ఎక్కువ రావాలి. అప్పుడే ఆ అభ్యర్థి విజయం సాధించినట్టుగా కూడా మనం ఊహిస్తారు. కానీ ఇక్కడ అంత శాతం మొదటి ప్రయారిటీ కనుక వస్తుందా రాదా అనేది చాలా కన్ఫ్యూజ్గా ఉంది. ఎందుకంటే నిన్న జరిగిన పోలింగ్ సరళి కావచ్చు, పోలింగ్ ట్రెండ్ కావచ్చు, బయట మనం కనుక్కున్న ఎగ్జిట్ పోలు ఆధారంగా కనుక చూస్తే చాలామందికి ఓట్లు షేరింగ్ అయినాయి. చాలామంది ఓటర్లు కూడా చాలా టాక్టిక్స్గా ఈసారి ఓటేశారు. తమకు నచ్చిన అభ్యర్థికి 1వ నంబర్ ప్రయారిటీ మాత్రమే ఇచ్చి 2, 3, 4 ఇవి ఏవి వేయకుండా వదిలేసి వచ్చిన వాళ్ళు కొందరు ఉంటే, కొందరు 1, 2, 3 మాత్రమే వేశారు. అట్లా బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, తమ కార్యకర్తలకు ఒక ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, కేవలం 1 నంబర్ మాత్రమే వేసి రావాలని. అదేవిధంగా బీసీ నినాదంతో వచ్చిన ప్రసన్న హరికృష్ణ మాత్రం 1తో పాటు 2, 3 కూడా వేయాలని కోరడం జరిగింది. అట్లా వేయడం వల్ల మనకు కొంత లాభాలు, కొంత నష్టాలు కూడా ఉంటాయి. ఉదాహరణకు మనకు ఏబీసీ అనే ముగ్గురు అభ్యర్థులు ఉంటే ఏ అనే వ్యక్తి ఒకటో స్థానంలో ఉన్నాడనుకోండి, అతనికి 2, 3 స్థానానికి ఓటు వేయకపోతే కిందున్న ఓట్లు ఆ ఒకటికి ఫార్వర్డ్ అయ్యే అవకాశం ఉండదు. అట్లా ఏ అనే అభ్యర్థి నష్టపోయే అవకాశం ఉంటుంది. ఒకటో ఓటుతో పాటు 2, 3 కూడా వేయడం వల్ల తనకంటే తక్కువ ఓట్లు బీసీకి వస్తే అవి బీసీ కూడా ఒకటికి క్యారీ ఫార్వర్డ్ అయ్యే అవకాశం ఉంటుంది. అట్లా చేయకపోవడం కూడా ఆ స్ట్రాటజీ కూడా కొంత నష్టం కలిగించే అవకాశం ఉంది. ఒక్కొక్కసారి ఫస్ట్ పీరియడ్ తోటనే బయటపడితే ఎవరికి వేయకుండా ఉండడం లాభం కలుగుతుంది. ఇట్లా రెండు బేరేజ్ వేసుకొని ఓట్లు వేయించారా లేదా అన్నది కూడా చాలా ఆసక్తికరంగా మారింది. ఓవరాల్గానైతే మనకు ఈసారి పోటీ ముగ్గురు అభ్యర్థుల మధ్య హోరాహోరీగా సాగినట్టుగా బయట చర్చల ద్వారా తెలుస్తుంది. ముఖ్యంగా ప్రసన్న హరికృష్ణ కావచ్చు, బీజేపీ అభ్యర్థి అంజిరెడ్డి కావచ్చు, తర్వాత కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డి మధ్య పోటీ జరిగినట్లుగా తెలుస్తుంది. కాకపోతే 4 ఉమ్మడి జిల్లాల పరిధిలో ఉన్నాయి. ఒక్కొక్క పార్టీకి కూడా ఇవి చాలా కీలకంగా మారినాయి. ముఖ్యంగా బీజేపీ తీసుకుంటే మనకు నలుగురు ఎంపీలు ఈ 4 ఉమ్మడి జిల్లాల పరిధిలో హెడ్ క్వార్టర్లలో ఉన్నారు. వాళ్ళంతా కూడా బండి సంజయ్ కావచ్చు, తర్వాత రఘునందన్ రావు కావచ్చు మెదక్ నుంచి, తర్వాత నిజామాబాద్ నుంచి ధర్మపురి అరవింద్ కావచ్చు, తర్వాత అటు ఆదిలాబాద్ నుంచి కావచ్చు, నలుగురు ఎంపీలు కూడా మనకు బీజేపీ నుంచి ఉన్నారు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కూడా అధికార పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నారు. ఈసారి బీఆర్ఎస్ దూరంగా ఉంది, కానీ బీఆర్ఎస్ పరోక్షంగా బీఎస్పీ అభ్యర్థికి ప్రచారం చేసిందని నిన్న సోషల్ మీడియా వేదికగా కొంత ట్రెండ్ నడిచింది. కాకపోతే వాళ్ళు ఎక్కడ కూడా బహిరంగంగా చెప్పకపోయినా కూడా ఈ మొత్తం ఫలితం చాలా ఇంట్రెస్టింగ్గా మారిందనే చెప్పొచ్చు. ఓవరాల్గా మాత్రం ఎవరికి వారు అంచనాలు వేస్తున్నారు తప్ప విజేత ఎవరన్నది తేలాలంటే మూడవ రోజు కౌంటింగ్ ప్రారంభమై ముగిసేంత వరకు కూడా మనం ఈసారి టెన్షన్ నెలకొనేలా కనిపిస్తుంది.